AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
అనర్హత పేరుతో అర్హులైన పేదవారి పెన్షన్లు తొలగిస్తే సహించేది లేదని కోటనందూరు ఎంపీపీ లగుడు శ్రీనివాస్ అన్నారు. కోటనందూరు మండలం కేకొట్టం సచివాలయ పరిధిలో కేకొట్టం, ఎల్డీపేట గ్రామాలకు చెందిన 111 పెన్షన్లు తొలగించాలనే దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది నాయకులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా కోటనందూరు ఎంపీడీఓ మాధవీలత ఈరోజు పెన్షన్దారులను వారి యొక్క అర్హత పత్రాలను పరిశీలించి వెళ్లారు. ఈ సందర్భంగా ఎంపీపీ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అర్హతలు చూసే అందరికీ పెన్షన్లు ఇచ్చారని, వైసీపీ సానుభూతి పరులనే నెపంతో అనర్హత సాకు చూపించి పెన్షన్లు తొలగించాలని చూస్తున్నారన్నారు. అర్హులైన వారి పెన్షన్లు తొలగిస్తే ధర్నాకు దిగుతామని, అవసరమైతే తుని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ కన్వీనర్ చింతకాయల చిన్నబాబు, కేకొట్టం సర్పంచ్ దొగ్గా లక్ష్మీబాబులు, ఎల్డీపేట సర్పంచ్ పెనుముచ్చు నాగేష్, మాజీ సర్పంచులు దొగ్గా దారమల్లేశ్వరరావు, వడ్లమూరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కేకొట్టం సచివాలయ పరిధిలో ఉన్నటువంటి కేకొట్టం మరియు ఎల్లిపేట గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్స్ డిఆర్డిఏకి ఈ పెన్షన్స్ తీసేయండి అని చెప్పి ఇంచుమించుగా 111 పెన్షన్లు తీసేయమని చెప్పి తెలుగుదేశం సంబంధించినటువంటి ఇక్కడ నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎండిఓ గారు ఎంక్వైరీకి వచ్చి ఇక్కడ ఎవరైతే పెన్షన్ తీసే కంప్లైంట్ ఇవ్వబడినటువంటి పెన్షన్దారులను పిలిపించి వాళ్ళ యొక్క ఉన్నటువంటి అర్హత ఏముందో, ఓఏపీ అయితే ఏజ్ ప్రూఫ్, అదేవిధంగా వికలాంగులైతే సదరన్ సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ వెరిఫికేషన్ చేసుకుని వెళ్ళడం జరిగింది. 100% 111 మందికి కూడా వికలాంగులైతే సదరన్ సర్టిఫికేట్ ఉంది, ఓఏపీ అయితే అబోవ్ 60 ఇయర్స్ దాటి అందరికీ ఉండడం జరిగింది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే మానసిక వికలాంగులైనటువంటి అలాంటి వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు పెన్షన్లు తీసేయమని చెప్పి ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఏ ఒక్క పెన్షన్ తీయలేదు. అది పార్టీకి సంబంధించి కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఇతర ఏ పార్టీకి సంబంధించిన పెన్షన్ కూడా ఒకటి కూడా తీయలేదు. కానీ ఈరోజు నెల రోజులు ఇంకా గవర్నమెంట్ వచ్చి, కూటమి గవర్నమెంట్ వచ్చి నెల రోజులు కాకముందే తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేషాలు వేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే గతంలో 14 నుంచి 19 వరకు జరిగినప్పుడు కూడా చాలా పెన్షన్స్ తీసేశారు. ఏ విధంగా అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఇబ్బంది పెట్టాలి, ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి అక్కడ చంద్రబాబు నాయుడు గారు అవని లేదా ఇతర నాయకులు అవని గ్రామ స్థాయి వరకు తెలుగుదేశం నాయకులు అదే పందాన్ని పాటించడం జరుగుతుంది. మరి గతంలో లేనటువంటి ఇబ్బందులు ఈ 5 ఏళ్ళు లేదంటే గత 10 ఏళ్ళలో కూడా వీళ్ళు పెన్షన్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది కంప్లైంట్ చేశారు. అంటే 74 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వెరిఫికేషన్కి రావడం జరిగింది. మరి అప్పుడు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు ఆ డౌట్ వచ్చింది? లేదంటే ఇక్కడ ఉన్నటువంటి రేపు రాబోయే ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో ప్రజలను ఇబ్బంది పెడితే మాకు ఓట్లు వేస్తారని మరి ఏ కారణం చేత తెలియదు. కానీ చాలా దారుణమైన పరిస్థితులు ఈ కొట్టంలో జరుగుతున్నాయి. అదేవిధంగా మండలంలో కూడా
వైఎస్ఆర్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా టిక్కి పెట్టి, అదే మన తెలుగుదేశం టీడీపీ నాయకులందరూ టిక్కి పెట్టి మా డిఆర్డీఏకి పంపడం జరిగింది. డిఆర్డీ ద్వారా మన ఎండిఓ గారికి మళ్ళీ రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చిన తర్వాత మనకి వెరిఫికేషన్కి కొత్తకొట్టం ఈరోజు కొత్తకొట్టం రావడం జరిగింది. అలాగే మొత్తం అందరూ కూడా వెరిఫికేషన్ చేశారు. అందరూ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్ అన్న వాళ్ళని పార్టీ వైఎస్ఆర్ టీడీపీకి ఓటేయలేదని ప్రతి ఒక్కరిని కూడా టిక్కి పెట్టి మామూలు ఇలా భయభ్రాంతులు గురి చేస్తున్నారు వీళ్ళందరినీ. రాబోయే ఎలక్షన్లో వీళ్ళందరినీ వాళ్ళ పక్క తిప్పుకోవడానికి ప్రతి ఒక్కరూ వీళ్ళందరినీ ట్రై చేస్తున్నారు. కానీ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా భయభ్రాంతులకి టీడీపీ వాళ్ళు అన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా భయపించి మీకు మాకు ఓటేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా పక్క వస్తే మీకు పెన్షన్ వండిస్తాం, లేదంటే వండేము. కంపల్సరీ ఊళ్ళో కూడా ప్రతి పింఛన్దారుని బెదిరిస్తున్నారు. అలాగే ఈ విషయం మన ఎంపీపీ గారి, కోటనందూరు ఎంపీపీ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే మన తెలియజేసిన వెంటనే